నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకి ప్రజాక్షేత్రంలో చేదు అనుభవం ఎదురైంది. నిన్న ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఆయన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడానికి వెళ్ళగా అక్కడ ఉన్నటువంటి దళితులు ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఉదంతంతో దళితుల్లో ఇప్పటికే ఒకంత వ్యతిరేకత ఎదుర్కొంటున్నటువంటి అనంతబాబు, వైసీపీ నేతలు అనేక మంది కూడా ఎదుర్కొంటా ఉన్నారు. అయితే నిన్న అనంతబాబు వెళ్ళగా అక్కడ ఉన్నటువంటి దళితులు ఆయన్ని తరిమికొట్టడం, ఈ క్రమంలో ఆయన వచ్చినటువంటి వాహనంలో కాకుండా ద్విచక్ర వాహనం ఎక్కి అక్కడి నుంచి పరారైనటువంటి పరిస్థితి. అయితే క్షేత్రస్థాయిలో అనేక మంది వైసీపీ నాయకులు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతా ఉన్నాయి. అయితే ప్రధానంగా ఈ అనంతబాబు ఉదంతం కావచ్చు, లేదంటే కనుక వైసీపీ నేతలకి ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎదురవ్వడానికి కారణం ఏమిటి అనేటువంటి అంశాలే మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఒక పక్కన వైసీపీ నేతలకి ప్రజాక్షేత్రంలో ఎలాంటి అనుభవాలు ఎదురవుతున్నాయో చూస్తున్నాం. కానీ నిన్న అనంతబాబు ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని మర్డర్ చేసి ఆ మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తి, ఆయన నిన్న ప్రజల్లోకి వెళ్ళగా ఆయన్ని తరిమి కొట్టడం, ఇదంతా కూడా ఎలా చూడొచ్చు ఇదంతా?
మీరు చాలా మంచి టాపిక్ని తీసుకున్నారు సతీష్ గారు. ఏంటి అంటే ఇక్కడ మనం ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంతకాలం అధికారం చేతిలో ఉంది. అధికారం చేతిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి బాధ్యతగా వ్యవహరించాలి. అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఎవరైతే దాడులు చేస్తారో, ఎవరైతే మర్డర్లు చేస్తారో, ఎవరైతే గంజాయి స్మగ్లింగ్ చేస్తారో, ఎవరైతే నేరాలు చేస్తారో, ఎవరైతే ల్యాండ్ ఆక్యుపై చేసుకుంటారో, ఎవరైతే ఎర్రమట్టిని అక్రమ రవాణా చేస్తారో, ఎవరైతే ఇసుక ఇవి మద్యం వ్యాపారాల్లో ఉంటారో వాళ్ళని ప్రోత్సహిస్తూ వచ్చాడు. ఇంతకాలం పోలీసు వ్యవస్థ కూడా వాళ్ళకి సహకరించింది. ఇప్పుడు ఏమైంది అంటే ఎలక్షన్ టైం వచ్చేసింది. ఎలక్షన్ టైం వచ్చేసిన తర్వాత మీరు ఈ నేరస్తుల్ని సమాజం భరించలేదు. మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పిన అనంతబాబు విషయం తీసుకుంటే, అనంతబాబు తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసినట్టు తనే ఒప్పుకున్నాడు. అసలు మామూలుగా హత్య కేసులో నిందితుడైతేనే వాడిని పార్టీలు, ఏ రాజకీయ పార్టీ అయినా సరే సస్పెండ్ చేస్తాయి, ఎమ్మెల్సీ నుంచి తీసేస్తాయి, ఎమ్మెల్సీ అయినా ఎమ్మెల్యే అయినా. అనంతబాబుని తీసేశారా? తీసేయలే. అనంతబాబుని ఎమ్మెల్సీగా కంటిన్యూ చేశారు. అసలు పార్టీ నుంచే సస్పెండ్ చేయాల్సిన వ్యక్తి. ఇంకొక కేసు కూడా కాదు, ఒక దళితుణ్ణి చంపితే జగన్మోహన్ రెడ్డి కనీసం స్పందన లేదు. ఒక దళితుణ్ణి చంపిన కేసులో నిందితుడు అంటే నేనే చంపానని చెప్పాడు, ఆయనే చెప్పాడు.
అతన్ని కాపాడటానికి ఆ సమయంలో ఉన్న పోలీస్ అధికారులు ఎంత తాపత్రయపడ్డారంటే అంత తాపత్రయపడ్డారు అతన్ని కాపాడాలని. అంటే చచ్చిపోయిన దళితుడి కుటుంబం గురించి ఎవరూ ఆలోచించలేదు. మొత్తం ఎవరు కూడా ఈ వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నవాడు ఎవడు కూడా ఆలోచించలేదు ఆ దళిత కుటుంబం ఏమైపోతుంది అని. ప్రతివాడు అనంతబాబు గురించి, ప్రతివాడు అనంతబాబు ఒక హీరోయిక్ ఇమేజ్. ఆడు జైల్లో నుంచి వస్తే స్వాగత సత్కారాలు, ఆ తర్వాత ఏ ఏ కార్యక్రమం జరిగినా కానీ పోలీసులు అందరూ వెళ్ళి సెల్ఫీలు తీసుకోవటం, ఆయనకి దండలేసి సన్మానం చేయటం. అనంతబాబుని ఈ రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ నాగరిక సమాజానికి ఏమి సందేశం ఇస్తున్నది? వాడిని అసలు పార్టీ నుంచే సస్పెండ్ చేయాలని దళిత సంఘాలన్నీ కోరుతూ ఉంటే పార్టీ నుంచే సస్పెండ్ చేయలేదు, ఎమ్మెల్సీ తీసేయలేదు. పైగా అతన్ని ఎక్కించుకొని పక్క సీట్లో కూర్చోబెట్టుకొని జగన్మోహన్ రెడ్డి బస్సులో ప్రయాణం చేశాడు. అంటే ఈ తరహా రాజకీయం ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు. దాని పర్యవసానమే నిన్న జరిగిన సంఘటన. ఇప్పుడు ఇంతకాలం అధికారం ఉంది కదా, ఎవరిని మనం ఏ నేరస్తుడిని మనం కాపాడాలన్నా కాపాడుకుంటామని ఒక ధీమాతో ప్రవర్తించారు. మొత్తం మనం చూస్తున్నాం కదా, ఆడెవడో ఒకడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే ఆడికి ప్రమోషను, ఆడెవడో ఒకడు తెలుగుదేశం నాయకులు పల్నాడు జిల్లాలో ఆడ ఏళ్ళు దొంగలు తీసుకొని వాళ్ళ మీద అటాక్ చేస్తే
మాచర్ల.
ఆడికి మున్సిపల్ వైస్ చైర్మన్ పదవి. అంటే నేరస్తుల్ని నేను ప్రోత్సహిస్తాను, ఈ సమాజంలో నేరస్తులకే అగ్రతాంబూలం ఇస్తాను అని చెబుతూ ఉంటే ఇంతకాలం చేష్టలుడిగిపోయి చూసింది ఈ సమాజం మొత్తం. ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి ఈ విధంగా ప్రవర్తిస్తాడని చెప్పి కలలో కూడా ఊహించలేదు ఎవరు కూడా. అటువంటి అంటే మొత్తం నేరస్తులే. ఆడెవడో ఒక ఎమ్మెల్యేని చూస్తే ఆడు ఈ పీడిఎస్ రైస్ అంతా కలెక్ట్ చేసి విదేశాలకు ఎగుమతి చేస్తాడు. ఇంకోటి ఆడు చూస్తే ఎర్రమట్టి తవ్వి అమ్ముకుంటాడు, ఇంకోటి చూస్తే ఇసుక అమ్ముకుంటాడు, ఇంకొకటిని చూస్తే మర్డర్లు చేస్తాడు, ఇంకొకటిని చూస్తే వాడు మొత్తం ఇది నకిలీ నోట్లని సప్లై చేసిన వాళ్ళు కూడా ఉన్నారు వైసీపీ నాయకులు. నకిలీ నోట్లు అంటే ఈ తరహాలో, అంటే మనం మొన్న చూసాం, విశాఖపట్నం నుంచి డ్రగ్ కంటైనర్ వచ్చింది. ఎక్కడికి పోతుంది ఆ కంటైనర్? విశాఖపట్నంలో దిగింది, ఏదో పట్టుకున్నారు, ఒక కంటైనర్ పట్టుకున్నారు, ఇంకెన్ని వచ్చినాయో మనకు తెలియదు.
ఆ డ్రగ్స్ అన్నీ ఎక్కడికి పోతున్నాయి అంటే ఆ లింక్ మొత్తం ఎస్టాబ్లిష్ చేసుకున్న తర్వాత కంటైనర్లు తెప్పించుకున్నారు. అంటే ఎంత మాదక ద్రవ్యాలు ఎంత విచ్చలవిడిగా పోతున్నాయి. మీరు ఇప్పటివరకు ప్రస్తావిస్తున్న వాళ్ళందరూ కూడా ఈ మాదక ద్రవ్యాల సప్లై చైన్లో పార్ట్ అండ్ పార్సిల్. ఇది ఇక్కడ జరుగుతున్న అంటే వ్యవస్థీకృత నేరం జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్లో. దీని మీద ప్రజాస్వామ్యవాదులు ఇప్పటికైనా మేలుకోకపోతే, ఏదో మాకు ఆ పార్టీ మాది ఈ పార్టీ అని చెప్పుకుంటూ తిరిగితే సమాజం మొత్తానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. ఎమ్మెల్సీ అనంతబాబు లాంటి వాళ్ళకి ఇంకా ఇంకా చెప్తున్నా కదా మీకు, ఈ ఎమ్మెల్సీ అనంతబాబుని ప్రమోట్ చేసుకుంటున్నది వైసీపీ. అతనేదో ఒక స్వాతంత్ర సమర యోధుల్లాగా. ఈ అనంతబాబు లాంటి వాళ్లే వైసీపీకి గుదిబండలు. జగన్మోహన్ రెడ్డి ఏదో అనుకుంటున్నాడు భయపడి ఓట్లేస్తారు అని. ప్రజలు భయపెడితే ఓట్లేయరు, ప్రేమగా ఉంటే ఓట్లేస్తారు. దళితుల్ని చంపితే ఓటేయరు, దళితుల్ని దగ్గరికి తీసుకుంటే ఓటేస్తారు. డబ్బులు పెట్టి కొనుక్కుందామని చూస్తే ఓటేయరు, దగ్గరికి చేర్చి వాళ్ళకి ఏదన్నా వాళ్ళ జీవితానికి ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే ఓటేస్తారు. ఈ విషయాలు గమనించుకొని, ఇంక ఇప్పుడు టైం కూడా లేదు, మనం సలహా ఇస్తే వాళ్ళు పాటించడానికి వాళ్ళకి టైం కూడా లేదు కాబట్టి ఇంక ఇప్పటికైతే అనంతబాబుకి ఆ ఒక్కచోటే కాదు, ఎక్కడికి వెళ్ళినా కానీ దళితుల నుంచి పూర్తి వ్యతిరేకత రాబోతుంది, వస్తుంది. ఆల్రెడీ దళితుల మనసులో అనంతబాబు అనే వ్యక్తి చేసిన ద్రోహం ఏంటో మొత్తం ఎవ్వరూ మర్చిపోలేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఉదంతం ఒక్క అనంతబాబుకే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మిగతా నాయకులకు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఇవే పరిణామాలు ఎదురుకాబోతా ఉన్నాయి. ఇక ఏదైతే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నటువంటి దళితులు అనేటువంటి వాళ్ళు కూడా రేపటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా దూరం కాబోతా ఉన్నారు. వీటన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధమే కారణం అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.